రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, ముఖ్యంగా ఈ ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటున్నటువంటి సన్న వడ్లకు బోనస్ విషయంలో ఈ ప్రభుత్వం రైతుల్ని దగా చేస్తూ ఉంది. సన్న వడ్లకు ఈ రాష్ట్రంలో ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల మెట్రిక్ టన్నులకు నాలుగు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల బోనస్ పెండింగ్లో ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి మాటలు గొప్పగున్నాయి కానీ చేతలు మాత్రం చేదుగా ఉన్నాయి. నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్నామని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రగల్భాలు పలికారు. నలభై ఎనిమిది గంటలు కాదు, నలభై ఎనిమిది రోజులైనా రైతుల ఖాతాలో బోనస్ డబ్బులు జమ కావడం లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, మీరు మాటల మనిషా, మోసపు మనిషా? చేతల్లో రుజువు చేసినప్పుడే మనిషి యొక్క గౌరవం పెరుగుతుంది. కానీ మీ మాటలు కోటలు దాటుతున్నాయి, చేతలు గడప దాటడం లేదు. ఈ విషయం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక బహిరంగ లేఖ విడుదల చేయడం జరుగుతూ ఉంది. సన్నవడ్లు అమ్ముకొని దాదాపు రెండు నెలలు గడుస్తున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం బోనస్ డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేయడం లేదు. రెండవ పంటకు ప్రిపేర్ కావాల్సినటువంటి రైతులు బోనస్ డబ్బుల కోసం కలెక్టరేట్ల చుట్టూ, వ్యవసాయ శాఖ అధికారుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఎన్నికల సమయంలో అన్ని పంటలకు బోనస్ అని కాంగ్రెస్ చెప్పింది. కానీ అన్ని పంటలకు బోనస్ అని మాటలను బోగస్ చేసింది కాంగ్రెస్ పార్టీ. సన్న వడ్ల వడ్లకు బోనస్ అన్నారు, దాన్ని కూడా బోగస్ చేశారు. రెండు లక్షల రుణమాఫీ మోసం చేశారు. నిన్న రైతు భరోసా విషయంలో మోసం చేశారు. అదేవిధంగా పంటలకు బీమా అన్నారు, మోసం చేశారు. మొత్తం వరంగల్ రైతు డిక్లరేషన్ను తుంగలో దొక్కిండ్రు, గాల్లె కలిపింది కాంగ్రెస్ పార్టీ. వరంగల్ రైతు డిక్లరేషన్లో చెప్పిన ఏ ఒక్క హామీ కూడా ఈరోజు అమలుకు నోచుకోలేదు. అన్ని పంటలకు బోనస్ అని లాస్ట్కు ఒక్క వరికే ఇస్తామన్నారు. ఆ వరిలో సన్నాలకే ఇస్తామన్నారు. ఆ సన్నాలకు కూడా రెండు నెలల నుంచి బోనస్ డబ్బులు పడడం లేదు. అటు రైతు బంధు వేయకపోతేవి, బ్యాంకులల్లో పోతే క్రాప్ లోన్లు రాకపాయే, రుణమాఫీ కాకపాయే, ఇయ్యాల్సిన బోనస్ పైసలు కూడా ఇవ్వకపోతే రెండవ పంటకు పెట్టుబడి ఎట్లా?
రుణమాఫీ అయితే కొత్తగా క్రాప్ లోన్ ఉన్న దొరుకు, అటు రుణమాఫీ చేయకపోతివి. పోనీ అన్నట్టు ఎకరానికి పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇచ్చినా చేతుల పంటకు పెట్టుబడికి సాయం జరుగుతుండే, అది ఇవ్వకపోతివి. పోనీ ఆరుగాలం కష్టపడి పంట పండిస్తే పండిన పంటకు ఇవ్వాల్సిన వడ్ల పైసలు కూడా ఇవ్వకపోతే నువ్వు రైతులకి ఏం చేసినట్టు? రుణమాఫీ చేయవైతివి, రైతు బంధు ఇవ్వకపోతివి, పండిన పంటలకు వడ్లమ్మిన పైసలకు కూడా ఇయ్యాల పైసలు ఇవ్వలేదు. రూపాయి రెండు రూపాయలు కాదు బైసాబ్, రాష్ట్రంలో నాలుగు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఇవాళ బోనస్ బకాయిలు ఉన్నాయి. నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నా, నువ్వు పెద్ద పెద్ద స్పీచ్లు కొట్టినావు, బీఆర్ఎస్ పార్టీ నోటికొచ్చినట్టు తిడుతున్నావు, మాకు తిట్టరాకనా? మాకు నోరు లేకనా? మాకేమో సంస్కారం ఉంది, మీకు సంస్కారం లేదు. నువ్వు ఉత్తర నీ మాటలు ఏమైపోయినాయి? ఉత్తర కుమార ప్రగల్భాలు అయిపోయినాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి మాటలు ఉత్తర కుమార ప్రగల్భాలు అయిపోయినాయి. అవునా కాదా చెప్పు. నువ్వు నువ్వు చెప్పలేదా నలభై ఎనిమిది గంటల్లో పైసలు వేస్తా అని? మరి నలభై ఎనిమిది రోజులైనా పైసలు పడలే. క్షమాపణ చెప్పు, మిత్తితో పైసలు ఈ రైతులకు. ఎందుకు ఉత్త మాటలు మాట్లాడతావు? చేతగాని మాటలు ఎందుకు మాట్లాడతావు? బీఆర్ఎస్ పార్టీ మీద ఎందుకు తిడతా ఉంటావు? పొద్దున్న లేస్తే బీఆర్ఎస్ పార్టీని తిడుతుంటావు. పదేళ్ళు మేము ఎప్పుడైనా ఇట్లా రైతులకు ఇబ్బంది పెట్టినామా? ఇవాళ నిన్నగాక మొన్న మహబూబ్ నగర్ జిల్లా రైతులు కలెక్టర్ని పోయి కలిసిండ్రు, మాకు బోనస్ డబ్బులు పడలేదు సార్ అని కలిస్తే కలెక్టర్ ఏం చేస్తాడు పాపం?